ఈరోజు మన వీడియోలోని చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట అండి. ఏంటంటే కనుక బిల్డింగ్లోని బిల్డింగ్లోని మనం ఎక్కడైనా సరే నాలుగు అంగుళాల గోడ కట్టినప్పుడు బెల్ట్ బీమ్ వేయడం వల్ల ప్రయోజనం ఏంటి? చాలామందికి అయితే అవగాహన అయితే ఉండదన్నమాట. చాలామంది ఏంటంటే కనుక బెల్ట్ బీమ్ అన్నది వేయరు అనమాట. బెల్ట్ బీమ్ వేయకుండా నాలుగు అంగుళాల గోడలనే కట్టేస్తారనమాట. ఆ విధంగా కాకుండా ఈ బెల్ట్ బీమ్ వేయడం వల్ల ఉపయోగం ఏంటన్నది నేను ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. అయితే జరిగిందనమాట. ఈరోజు మనం మ్యాటర్ వచ్చేటప్పటికి నాలుగు అంగుళాల గోడ మీద ఈ బెల్ట్ బీమ్ వేయడం వల్ల ప్రయోజనం ఏంటని చాలామందికి అయితే డౌట్ అయితే ఉంటుంది. ఆ డౌట్ అయితే నేను క్లియర్ చేస్తాను. ఈ నాలుగు అంగుళాల గోడ కట్టుకున్న తర్వాత ఈ బెల్ట్ బీమ్ వేయడం వల్ల ఏంటంటే కనుక రేపు అన్న రోజు నెరలు అన్నది రానివ్వదు అనమాట. ఈ స్తంభం పక్కన క్రాక్లు కానీ ఈ గోడకి గాలి బీటలు లాంటివి వస్తాయి. ఆ బీటలు అనేవి రానివ్వకుండా ఈ బెల్ట్ బీమ్ అన్నది కాస్తుందండి. ఈ బెల్ట్ బీమ్ మీద పైన గోడ కడతాం కదా మనం, ఆల్రెడీ ఇది మూడు అడుగులు ఎత్తులో మనం బెల్ట్ బీమ్ అన్నది వేస్తాం. ఈ మూడు అడుగులు ఎత్తులో బెల్ట్ బీమ్ వేసేసిన తర్వాత మనం తర్వాత మళ్ళీ ఇంకొక ఇంచుమించు నాలుగు అడుగులు ఐదు అడుగులు గోడ అన్నది దీని మీద అయితే కట్టడం అయితే జరుగుతుంది అనమాట. ఈ గోడ కట్టినప్పుడు ఈ గోడ బరువు అంతా కూడా ఈ బెల్ట్ బీమ్ అన్నది చూసుకుంటుంది, ఈ గోడ మీద అయితే పడనవదు అనమాట. అందుకని మనం ఏం చేస్తామంటే కనుక సెంటర్ చేసి ఈ నాలుగు అంగుళాల గోడ కట్టుకున్నప్పటికి పైనుంచి సెంటర్ చేసి సెంటర్లో బెల్ట్ బీమ్ అన్నది వేయడం అయితే జరుగుతుంది అనమాట. చాలామందికి కొత్తగా బిల్డింగ్ వర్క్ నేర్చుకునే వాళ్ళకి, అదేవిధంగా బిల్డింగ్ కట్టించుకునే ఓనర్స్కి అవగాహన ఉండదు కాబట్టి బెల్ట్ బీమ్ అంటే ఏంటన్నది నేను ఈ వీడియోలో చెప్పడం అయితే మీకు జరిగిందండి. ఎప్పుడైనా సరే సెంటర్ గోడ నాలుగు అంగుళాల గోడ కట్టుకునేటప్పుడు ఈ బెల్ట్ బీమ్ అనేది కంపల్సరీ కూడా వేయాలి. ఈ బెల్ట్ బీమ్ కంపల్సరీ వేయాలి. అదేవిధంగా పాలు వచ్చినప్పుడు చాలా జిగురుగా మనం అయితే కట వేయడం అయితే జరగాలన్నమాట. పాలు వచ్చినప్పుడు చాలా జిగురుగా ఉండాలి. ఈ బెల్ట్ బీమ్ వేసేటప్పుడు దళసరి వచ్చినప్పుడు నాలుగు అంగుళాలు ఎత్తు ఉండాలి. అదేవిధంగా ఈ బెల్ట్ బీమ్లో ఒక ఎయిట్ ఎంఎం కానీ సిక్స్ ఎంఎం హెవీ ఓస్ కానీ పెట్టడం అయితే జరగాలన్నమాట. ఈ విధంగా చాలామంది అయితే బెల్ట్ బీమ్లు అన్నది వేయకుండా వర్క్ అన్నది చేస్తారు. ఆ విధంగా చేయకుండా మనం ఎక్కడ చేసినా సరే నాలుగు అంగుళాల గోడలు ఎక్కడ కట్టినా సరే మనం బెల్ట్ బీమ్ అన్నది కంపల్సరీ కూడా వేసుకోండి. ఈ బెల్ట్ బీమ్ వేయడం వల్ల భవిష్యత్తులో క్రాక్లు అన్నది రాకుండా ఉంటుంది. గోడకు సంబంధించిందే బెల్ట్ బీమ్ అన్నదన్నమాట. ఈ బెల్ట్ బీమ్ వేయడం వల్ల బిల్డింగ్ అయితే బలం ఉండదు. ఈ గోడకే ఈ నాలుగు అంగుళాల గోడకే బలం అనమాట. చాలామందికి అవగాహన అయితే ఉండదన్నమాట అండి. ఈ బెల్ట్ బీమ్ వేయడం వల్ల బిల్డింగ్ బలమా బిల్డింగ్ బలమా అని అడుగుతున్నారు. ఈ బెల్ట్ బీమ్ వేయడం వల్ల బిల్డింగ్ అయితే బలం ఉండదండి. కంపల్సరీ కూడా మనకు నాలుగు అంగుళాల గోడకే బలం అనమాట. ఈ విధంగా నాలుగు అంగుళాల గోడలు ఎక్కడ కట్టుకున్నా సరే కంపల్సరీ మనం బెల్ట్ బీమ్ అన్నది వేసుకుని ఆ తర్వాత మనం గోడలు అనేవి కట్టుకోవాలన్నమాట. మనం ఒక కట్ట కట్టినా సరే కంపల్సరీ బెల్ట్ బీమ్ వేయాలి. అదేవిధంగా గుమ్మం పక్కన కట్ట వస్తుంది కదా, ఈ గుమ్మం పక్కన కట్ట వస్తుంది. ఈ గుమ్మం పక్కన కట్టినప్పుడు కూడా కంపల్సరీ కూడా మనం ఇక్కడ బెల్ట్ బీమ్ అన్నది వేయడం అయితే జరిగిందనమాట. తొమ్మిది అంగుళాలు కట్టినా అదేవిధంగా అడుగు కట్ట కట్టినా సరే కంపల్సరీ కూడా బెల్ట్ బీమ్ అన్నది వేయాలి. ఈ నాలుగు అంగుళాలు గోడ కట్టుకునేటప్పుడు బిల్డింగ్లో కంపల్సరీ కూడా బెల్ట్ బీమ్ అన్నది వేయండి. మధ్యలో గోడ కంపల్సరీ కూడా నాలుగు అంగుళాలు అయితే సరిపోతుంది అనమాట. బిల్డింగ్ చుట్టూ కూడా తొమ్మిదిలు కట్టుకుని మధ్యలో మాత్రం నాలుగు అంగుళాలు అనేది కట్టుకోండి.
ఈ విధంగా బిల్డింగ్ వర్క్ అనేది చేసుకుంటే కొత్తగా బిల్డింగ్ వర్క్ నేర్చుకునే వారికి, అదేవిధంగా కొత్తగా బిల్డింగ్ కట్టించుకునే ఓనర్స్ కూడా ఈ వీడియో ఉపయోగపడాలని, ఇద్దరికి ఉపయోగపడాలని నేను ఈ వీడియో అనేది చేయడం అయితే జరిగిందనమాట. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇక్కడితో ఈ వీడియో అయిపోయింది. జై హింద్.